ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అల్లు అర్జున్ ప్లానింగ్ మామూలుగా లేదు తెలుసా? ఆయన ఆలోచిస్తున్న తీరుకి మిగతా హీరోలకి చెమటలు పట్టేస్తున్నాయి. ఒక్కో సినిమా విషయంలో బన్నీ వేస్తున్న అడుగులు చూస్తే నెక్స్ట్ లెవెల్ అంతే. ఒక్కో ఇటుకని పేర్చుకుంటూ తన స్టార్ డమ్ని పాన్ ఇండియాకి పాకేలా చేస్తున్నారు ఆయన. మరి బన్నీ ఫాలో అవుతున్న ఆ రూట్ ఏంటి? దానికోసం ఆయన ఏం చేస్తున్నారు? Have a look.
ఇది నా అడ్డా అని కేవలం తెలుగు ఇండస్ట్రీ వరకు మాత్రమే కాదు, ఇండియా మొత్తం పాడాలని చూస్తున్నారు బన్నీ. ఇప్పటికే తెలుగు, హిందీలో అల్లు అర్జున్ టాప్లో ఉన్నారు. టాలీవుడ్లో ఐకాన్ స్టార్ మార్కెట్ గురించి ఏం చెప్పాలి? పుష్ప ఫ్రాంచైజ్తో అగ్రపీఠం వైపు అడుగులేస్తున్నారు బన్నీ. అలాగే హిందీలోనూ టాప్ చైర్ ఇప్పటికీ పుష్ప చేతుల్లోనే ఉంది. కెరియర్ విషయంలో చాలా తెలివిగా అడుగులేస్తున్నారు అల్లు అర్జున్. తెలుగు, హిందీలోనే కాదు, మలయాళంలో కూడా బన్నీ ఫాలోయింగ్ పీక్స్లో ఉంది. కన్నడలోనూ మంచి ఫాలోయింగ్ ఉంది హీరోకి. ఇప్పుడు తమిళంపై కన్నేస్తున్నాడు. అందుకే వరుసగా అరవ దర్శకులతో పనిచేస్తున్నారు. ఈ క్రమంలోనే అట్లీ సినిమా సెట్స్ పై ఉంది. జవాన్తో హిందీలోనూ తన మార్క్ చూపించారు అట్లీ. ఇక పుష్పతో బన్నీ ఫాలోయింగ్ చెప్పనక్కర్లేదు. అట్లీ కారణంగా అల్లు అర్జున్ కూడా తమిళంలో సెటిల్ అయిపోతారు. ఎందుకంటే పుష్ప ఫ్రాంచైజ్ తమిళనాట బాగా కనెక్ట్ అయింది. ఇప్పుడు అట్లీతో అక్కడ సెటిల్ అవ్వాలని చూస్తున్నారు. మరోవైపు నెక్స్ట్ సినిమాని లోకేష్ కనగరాజ్తో ప్లాన్ చేస్తున్నారు బన్నీ. కూలీ యావరేజ్ గాడిన లోకేష్ కనగరాజ్ సినిమాలకి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. బన్నీ ఇమేజ్కి లోకేష్ మ్యాజిక్ వర్కౌట్ అయితే తమిళంలోని టాప్లోకి చేరడమే కాదు, అస్సలైన పాన్ ఇండియా హీరోగా అన్ని చోట్ల జెండా పాతేస్తారు అల్లువారబ్బాయి. వీటితో పాటే త్రివిక్రమ్తో మైథలాజికల్ సినిమా కూడా లైన్లో ఉంది.